Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం spirulina సాగు గురించి తెలుసుకుందాం. spirulina అనేది తాజా మరియు ఉప్పు నీటిలో సహజంగా కనిపించే నీలి ఆకుపచ్చ రంగు ఆల్గే. ఇందులో 60 నుండి 70% ప్రోటీన్స్, అవసరమైన విటమిన్లు, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో ఉంటాయి. కనుక దీన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలలో మానవ వినియోగానికి పశువుల ఆహారంగా మరియు ఇంధన వనరుగా వినియోగిస్తున్నారు. ఆక్వాకల్చర్లో ఇది ప్రోటీన్ మరియు విటమిన్ సప్లిమెంట్గా చేపలు, రొయ్యలు మరియు పశువుల వంటి వాటికి తడి లేదా ఎండిన రూపంలో ఆహారంగా ఉపయోగించడం వల్ల అధిక ఉత్పత్తిని పొందవచ్చు. spirulina యొక్క ప్రత్యేకమైన రంగు పైకోసైనిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ పిగ్మెంట్ కారణంగా ఏర్పడుతుంది. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంతో పాటు ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఈ పిగ్మెంట్ ఆకుపచ్చ స్పైరులినాతో పోలిస్తే బ్లూ స్పైరులినాలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఆల్గేను ఉష్ణమండల ప్రాంతాల్లోని ఏ వాతావరణంలోనైనా తక్కువ నీరు మరియు భూమిని ఉపయోగించి సులభంగా సాగు చేయవచ్చు. అధిక ప్రోటీన్తో కూడిన అధిక ఉత్పత్తి కొరకు 30 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత మరియు 20 నుండి 30 కేలక్స్ మధ్య కాంతి తీవ్రత spirulina సాగుకు అనుకూలమైనది. 22 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 38 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో కూడా జీవించగలదు. కానీ ప్రోటీన్ శాతం మరియు రంగుపై ప్రభావం పడుతుంది. 35 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కల్చర్లో రంగు తెల్లబడుతుంది మరియు 20 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో spirulina జీవించలేదు. ఇక spirulina సాగు గురించి చూస్తే దీన్ని పెంచడం కోసం ఐరన్ ఫ్రేమ్ మరియు పీవీసీ లేదా ఇతర ప్లాస్టిక్ షీట్లతో నిర్మించిన ట్యాంకులు లేదా కాంక్రీటు చెరువుల్ని ఉపయోగించవచ్చు. కాంక్రీట్ చెరువులు ప్రారంభ దశలో ఖర్చు ఎక్కువగా ఉన్నా దీర్ఘకాలంలో నిర్వహణ ఖర్చు తక్కువగా మరియు లాభదాయకంగా ఉంటుంది. కానీ ప్లాస్టిక్ షీట్లతో తయారు చేసిన ట్యాంకులు మొదట్లో తక్కువ ఖర్చుతో ఉపయోగకరంగా ఉన్న తర్వాత వీటి నిర్వహణ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇక చెరువుల పరిమాణం మరియు ఆకారం అందుబాటులో ఉన్న భూమిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా 50 మీటర్ల పొడవు, 2 నుంచి 3 మీటర్ల వెడల్పు మరియు 20 నుంచి 30 సెంటీమీటర్ల లోతు ఉన్న పాండ్ spirulina సాగుకు అనుకూలంగా ఉంటాయి. spirulina సాగుకి అనువైన కల్చర్ మీడియంను తయారు చేయడానికి నీరు మరియు urea, sodium chloride, sodium bicarbonate, magnesium sulphate, potassium sulphate, ferrous sulphate మరియు ఫాస్ఫరిక్ యాసిడ్ వంటి ప్రత్యేకమైన రసాయనాలు ఉపయోగిస్తారు. నీటిలో నియంత్రిత ఉప్పు ద్రావణం కలిగి ఉండటం ద్వారా కల్చర్ మాధ్యమం యొక్క pH సరిగా ఉంచవచ్చు.
సాధారణంగా మీడియం యొక్క pH విలువ 8 నుండి 11 మధ్యలో ఉండటం సాగుకు అనువైనది. ఈ రసాయనాలతో నీటిని సిద్ధం చేసిన తర్వాత ప్రతి 10 లీటర్ల నీటికి 30 గ్రాముల పొడి స్పైరులినా విత్తనం వేసుకోవాలి. మంచి దిగుబడి సాధించడం కోసం స్పైరులినా కల్చర్ను ప్రతి 2 నుండి 3 గంటలకు ఒకసారి కలపాలి. కల్చర్ను కలపటం ద్వారా స్పైరులినా పైనకు చేరి కార్బన్ డయాక్సైడ్ మరియు సౌరశక్తిని గ్రహించి మంచిగా వృద్ధి చెందుతాయి. ఇందుకు ప్యాడిల్ వీల్స్ లేదా చేతి పరికరాలు ఉపయోగించవచ్చు. పెద్ద ప్యాడిల్ వీల్ దాదాపు 2 మీటర్ల వ్యాసంతో 10 RPM వేగంతో తిరుగుతాయి. చిన్న ప్యాడిల్ వీల్ 0 నుండి 7 మీటర్ల వ్యాసంతో 25 RPM వేగంతో తిరుగుతాయి. వీటిని చెరువు పరిమాణాన్ని బట్టి అమర్చుకోవాలి. మాన్యువల్ స్టీరింగ్ కోసం కర్ర లేదా మరో ఏదైనా ఇతర అనుకూలమైన పరికరాలను ఉపయోగించి పగటిపూట మాత్రమే కలపాలి. ట్యాంకులు లేదా చెరువులలో నీటి లోతును నియంత్రించటం చాలా అవసరం. ఇది ఆల్గే వృద్ధిపై చాలా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే లోతైన నీటిలో సూర్యకాంతి చొచ్చుకుపోవటం తగ్గుతుంది. అందువల్ల ఆల్గే సరిగ్గా అభివృద్ధి చెందదు మరియు కింద ఉన్న ఆల్గే చనిపోయే అవకాశం ఉంటుంది. ఫార్ములాలలో ప్రత్యేకంగా స్పైరులినా విత్తనాన్ని పెంచడానికి ఒక పాండ్ కేటాయించడం ద్వారా విత్తనాలను కొనుగోలు చేయాల్సిన అవసరం తగ్గి ఫార్మ్ స్వయం సమృద్ధిగా మారటమే కాకుండా ఇతర రైతులకు స్పైరులినా విత్తనాన్ని అమ్మే అవకాశం పొందగలం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే స్పైరులినా అనేది నీలి ఆకుపచ్చ రంగు ఆల్గే. ఇందులో 60 నుండి 70% ప్రోటీన్స్, అవసరమైన విటమిన్లు, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో ఉంటాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలలో దీన్ని మానవ వినియోగానికి పశువుల ఆహారంగాను మరియు ఇంధన వనరుగా వినియోగిస్తున్నారు. స్పైరులినా యొక్క ప్రత్యేకమైన రంగు ఫైకోసైనిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ పిగ్మెంట్ వల్ల ఏర్పడుతుంది. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరచడం మరియు ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గించడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఆకుపచ్చ స్పైరులినాతో పోలిస్తే బ్లూ స్పైరులినాలో ఫైకోసైనిన్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఉష్ణమండల ప్రాంతాల్లోని ఏ వాతావరణంలోనైనా సులభంగా సాగు చేయవచ్చు. అధిక ప్రోటీన్తో కూడిన అధిక ఉత్పత్తి కొరకు 30 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత మరియు 20 నుండి 30 కేలక్స్ మధ్య కాంతి తీవ్రత స్పైరులినా సాగుకు అనువైనది. సాధారణంగా 50 మీటర్ల పొడవు, 2 నుండి 3 మీటర్ల వెడల్పు మరియు 20 నుండి 30 సెంటీమీటర్ల లోతు ఉన్న పాండ్ స్పైరులినా సాగుకు అనుకూలంగా ఉంటాయి. స్పైరులినా సాగుకి అనువైన కల్చర్ మీడియం సృష్టించడానికి నీరు మరియు urea, sodium chloride, sodium bicarbonate, magnesium sulphate, potassium sulphate, ferrous sulphate మరియు ఫాస్ఫరిక్ యాసిడ్ వంటి ప్రత్యేకమైన రసాయనాలు ఉపయోగిస్తారు. నీటి యొక్క pH విలువ 8 నుండి 11 మధ్యలో ఉండాలి. ప్రతి 10 లీటర్ల నీటికి 30 గ్రాముల పొడి స్పైరులినా విత్తనం అవసరమవుతుంది. మంచి దిగుబడి సాధించడం కోసం స్పైరులినా కల్చర్ను ప్రతి 2 నుండి 3 గంటలకు ఒకసారి కలపాలి. ఫార్ములాలలో ప్రత్యేకంగా స్పైరులినా విత్తనాన్ని పెంచడానికి ఒక పాండ్ కేటాయించడం ద్వారా విత్తనాన్ని అమ్మే అవకాశం పొందగలం.